హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కార్తీక పౌర్ణమి, కార్తీక మూడు వందల అరవై ఐదు ఒత్తి ఎలా వెలిగించుకోవాలో చక్కగా నేనైతే ఈరోజు చూపిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందుగా తులసికోట దగ్గర నీట్గా నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. ఎంతో చక్కగాన ముందు శుభ్రంగా నీట్గా మొత్తం అంతా కూడా శుద్ధి చేసుకుంటూ పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఇలాంటి ఎంతో యూస్ఫుల్ videos అన్నీ కూడా మీ ముందుకు రావాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియోలో చూస్తున్నట్లుగా పసుపుతోటి నీట్గా చక్కగా అలంకరించుకోండి. అలంకరించి పద్మ ముగ్గు కానీ లక్ష్మీదేవి ముగ్గు కానీ శుభ్రంగా పెట్టుకోండి. బియ్యం పిండితో పెట్టుకుంటే చాలా మంచిదండి. వీడియోలో చూస్తున్నట్లు పద్మం ముగ్గుతోటి చక్కగా ముగ్గును దిద్దుకొని చుట్టూ కూడా డిజైన్లు ఎంతో వేసుకోండి. శుక్రవారం రోజు పౌర్ణమి శుక్రవారం రోజు ఎంతో చక్కగా లక్ష్మీదేవికి ఇష్టమైన పద్మము ముగ్గు వేసుకొని అలంకరించుకొని ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ పౌర్ణమి పూజనైతే ఈ రకంగా స్టార్ట్ చేసుకోండి. ఈ వీడియోలో చూస్తున్నట్లు పసుపు కుంకాలతోటి చక్కగా పద్మ ముగ్గుని అలంకరించుకొని శుభ్రంగా అక్షింతలతోని ప్రార్థించుకోండి. పద్మ ముగ్గుని పద్మ ముగ్గును వేసుకున్నట్లయితే మీ త్వరగా మీ దగ్గర అరిటాకు కానీ లేదా తమలపాకు కానీ ఉన్నట్లయితే అవన్నీ సిద్ధం చేసుకొని తులసికోటని మొత్తమును పువ్వులతోటి చక్కగా అలంకరించుకోండి. తులసికోటని మీ దగ్గర ఉన్న పువ్వులన్నిటి పువ్వులతోటిని తులసికోటని విష్ణువుని విష్ణువు అనగా పక్కన చూస్తున్నారు కదా ఉసిరి చెట్టు, విష్ణువు చెట్టుని మీరైతే పువ్వులతోటి చక్కగా అలంకరించుకోండి. స్వామికి ఎంతో ఇష్టమైన ఈరోజు హరహర శ్రీనివాసుని ప్రార్థించుకుంటూ ఆయనకి వరల లక్ష్మీదేవికి ఎంతో చక్కగా పూజనైతే ప్రారంభించుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుని వెలిగించుకోవడానికి సిద్ధపరచుకోండి. ముందుగా మూడు వందల అరవై ఐదు ఒత్తునైతే మాత్రం ఒక గంట ముందు నేతిలో కానీ లేదా నూనెలో కానీ మీరైతే నానబెట్టి ఉంచుకోండి. ఒత్తు వెలగడానికి మీకు వీలుగా ఉంటుంది. వీడియోలో చూస్తున్నట్లు మీరైతే ప్రమిదలు కానీ లేదా ప్రమిదల ప్లేస్లో ఉసిరి కానీ లేదా బియ్యపు పిండి కానీ వీటితో మీరైతే దీపాలను సిద్ధం చేసుకోవచ్చు. మీరు ఎన్ని దీపాలు పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని దీపాలను అయితే ముందుగా ఏర్పాటు చేసుకోండి. నేనైతే ఈరోజైతే పిండి దీపాలతో పెడదాం అనుకున్నానండి. ఎందుకంటే శ్రీనివాసునికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండి దీపాలతోటి ఆ శ్రీనివాసుని లక్ష్మీ కవచము మనకు కలగాలని ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ బియ్యపు పిండి దీపాలను పెట్టుకుందామని చెప్పి నేనైతే ఈ రకంగా ఐదు బియ్యం పిండి దీపాలను రెడీ చేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో మీకైతే నేను చెప్పాను బియ్యం పిండి ఎలాగ దీపాలు రెడీ చేయాలని. ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేసినట్లయితే ఉంటుందండి.
దీపాలను రెడీ చేసుకున్నాక మూడు వందల అరవై ఐదు ఒత్తును ఈ రకంగా వీడియోలో చూసినట్లు ప్రమితిలో కానీ లేదా అరటి దవ్వల్లో కానీ మీకు వీలున్న దాన్ని బట్టి దానిలో మీరు ఏర్పరచుకోండి.
పెట్టుకొని ఈ విధంగాన దాంతోపాటు ఈ రకంగా అరటి దవ్వల్లో కూడా దీపం పెట్టుకోవాలి.
ఆ ప్రమితి చుట్టూ ఒక పసుపు కుంకుమతోటి బియ్యం పిండితోటి చక్కగా అలంకరణ చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తుని గంట ముందే మనం నానబెట్టి ఉంచుతాం కదా, దాన్ని అయితే ఈ రకంగా ప్రమిదల్లోని మీరైతే సిద్ధం చేసుకోండి.
ఇంకేం అవుతలేదు నాన్న.
నా దగ్గర ఈరోజు అరటి దవ్వలు కూడా ఉండడం వల్ల పక్క అరటి దవ్వలతో కూడా నేనైతే దీపాలు వెలిగిస్తున్నాను. మనము తొమ్మిది లేదా పదకొండు లేదా ఆ రకంగా మనం మొదలు పెట్టుకొని దీపాలను కాంతితోని ఆ శ్రీనివాసుని ఆ తల్లిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటే అన్ని దీపాలు వెలిగించవచ్చండి.
ఒలిగిపోతాయి అలా ఉన్ని.
మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే ఈ రకంగా నేను సిద్ధం చేసుకొని పువ్వొత్తులు లేదా పొడవొత్తులతోని దీపాలన్నింటినీ కూడా సిద్ధపరచుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి పొడవొత్తులు ఉన్నాయి. ఆ రకంగా నేను పొడవొత్తులతో అయితే దీపాలను సిద్ధం చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు పువ్వొత్తులైనా పెట్టుకోవచ్చు. పువ్వొత్తులు అయితే ఏకవత్తి సరిపోతుందండి. పొడవొత్తులు అయితే మాత్రం రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసి పెట్టాలి. ఈ రకంగా చూస్తున్నారు కదా, పక్కన అడితి డబ్బాల్లో కూడా నేనైతే ప్రమిదలు పెట్టి ప్రమిదల్లోని ఒత్తులు అనేది వేసి నూనెతోటి సిద్ధం చేసుకుంటున్నాను.
అటు వెళ్ళదు హర్షిత్.
మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తుకు మాత్రమే నేనైతే నేతిని వాడానండి. మిగిలిన అన్నిటి కూడా దీపం నూనె వాడుకున్నాను. ఏ పని చేసినా నారాయణుని మనం స్మరించుకుంటూ ఈ రోజైతే ఈ కార్తీక పౌర్ణమి చక్కగా అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసములోని వచ్చే కార్తీక పౌర్ణమి మరియు శుక్రవారం పడడం చాలా విశిష్టమైనదండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజని మనస్ఫూర్తిగా చేసుకోవాలని, ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. మన వీలును బట్టి మనకి ఎంతవరకు అయితే అంతవరకు చేసుకోవచ్చండి. అయ్యో చెయ్యలేదే, నేను ఇలాగా అవ్వలేదే, ఈ రకంగా అయ్యిందని ఎటువంటి అనుమానాలు అయితే పెట్టుకోకండి.
ఎందుకు హర్షిత్ ఇవన్నీ తెస్తున్నావు?
మన శక్తి కొలది ఎంతవరకు దేవుణ్ణి ప్రార్థించగలిగితే అంతవరకు ప్రార్థించాలండి. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి ఎన్నో ఇంపార్టెంట్ videos అన్నీ కూడా మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ఈ ఇప్పుడు చూస్తున్నట్లయితే అన్నిటిలోని ఒత్తులతోటి అలంకరించేసుకోండి శుభ్రంగా.
నీళ్ళు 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 ఇమ్మని హర్షిత్ నీళ్ళు.
ఈ రకంగా అలంకరించుకొని ఆ నారాయణుని మనసులో స్మరించుకుంటూను తులసి అష్టోత్తరము లేదా నారాయణ పాద్యము లేదా ఆ శివుని పాద్యమును చేసుకుంటూను మనసులోని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అంటూ ఆ శివుని స్మరిస్తూ మొత్తం దీపాలన్నింటినీ కూడా కాంతివంతంతో వెలగాలని, ఈ పౌర్ణమిని చక్కగా చేసుకోవాలని ప్రార్థించుకోండి.
నీళ్ళు ఇమ్మని హర్షిత్, కలపడానికి.
మీకు పౌర్ణమి నోములు ఏమైనా ఉన్నట్లయితే పెద్దవాళ్ళు చెప్పినట్లుగా చేసుకోండి. నాకైతే నోము లాంటివి లేదు. నేను అందుకే ఈ రకంగా దీపకాంతులతో ఆ నారాయణ్ణి స్మరించుకోవాలని ఈ రకంగా చేసుకుంటున్నాను.
ఇలాగా అన్నిటికీ కూడా పసుపు కుంకాలతోటి ఎంతో చక్కగాన
మీకు నోములు ఉన్నట్లయితే మీ నోములు ఇంటి ఆచారం ప్రకారం ఎలా ఉన్నట్లయితే ఆ రకంగా చేసుకోండి. అదే చేసుకోవాలి మనము, ఇలా చేయాలి అలా చేయాలని అనుమానాలు అయితే పెట్టుకోకూడదు.
పసుపు కుంకాలు వేసి దీపాలన్నిటికీ కూడా ఈ రకంగా చేసుకోండి.
ఎందుకంటే ఎవరి ఆచారం వాళ్ళది, వాళ్ళ ఆచారం ప్రకారం మనం చేసుకోవాలి.
ప్రతి ఒక్క దీపానికి
ఆచారం అది లేదు అయినా పౌర్ణమి పూజ చేసుకోవాలి, పౌర్ణమి రోజు ఒత్తి వెలిగించుకోవాలి, శుక్రవారం కూడా పడింది అనుకునే వాళ్ళకైతే ఈ పూజ అయితే చూడండి.
మీ దగ్గర అక్షింతలు ఉంటే అక్షింతలు, పువ్వులు ఉంటే పువ్వులు, వాటితోటి ఇలా పువ్వులతో వేసుకోండి.
చూసి ఆ రకంగా పూజనైతే మాత్రం చేసుకోండి. మీరు ఈ రకంగా నేతిలో నానపెట్టిన దాంట్లో కావాలంటే మీరు నూనెను కూడా కలుపుకోవచ్చండి.
పువ్వులు ఉన్నట్లయితే దీపాలను
అగరబత్తులు లేదా ఏకవత్తితోటి మొత్తం ఒత్తులన్నీ కూడా మీరైతే వెలిగించుకోండి.
ఎంతో చక్కగా అలంకరించుకోండి.
మీ దగ్గర అగ్గపెట్టెతో కానీ ఒత్తుతో కానీ లేదంటే ఇలా వాటితో వెలిగించకూడదండి. మీరు కేవలం అగరబత్తులు లేదా ఏకవత్తితోటే వెలిగించాలి దీపాన్ని ఎప్పుడైనా కూడా. నేనైతే ఇప్పుడు ఏకవత్తితో అయితే మొత్తం <clears throat> దీపాలన్నీ వెలిగిస్తున్నాను. ఏకవత్తి అనేది ప్రమిదిలో లేదా దీపపు కుందీలో ఏ రకంగా అయినా మీరు సిద్ధం చేసుకొని మొత్తం దీపాలన్నీ కూడా వెలిగించుకోవచ్చండి. మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తు కేవలం వెలిగించే వాళ్ళైతే మాత్రం అగరబత్తులతో లేదా దీపవత్తితోటే వెలిగించండి.
అర్షిత కూర్చో అర్షిత.
మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అగరబత్తితో వెలిగి అగరబత్తులతో వెలిగించాలండి.
ఇలా అగరబత్తులతో కానీ
అగ్గిపెట్టెతో మాత్రం పొరపాటుగా వెలిగించకూడదు.
చెప్పులు ఇప్పు
మొత్తం దీపాలన్నీ కూడా వీడియోలో చూస్తున్నట్లు చక్కగా ఆ నారాయణ్ణి స్మరించుకుంటూ ఎంతో చక్కగా కాంతివంతంగా దీపాలన్నీ కూడా వెలిగించుకోండి.
చెప్పులిప్పు.
దీపాలు వెలిగించేటప్పుడు మాత్రం చూసుకోండి జాగ్రత్తగా, కొంచెం దూరంగా దీపాలన్నీ సర్ది చేసుకొని దీపాలన్నీ కూడా వెలిగించుకోండి. ఎందుకంటే ఎక్కువ దీపాలు వెలిగించేటప్పుడు కాంతి ఎక్కువగా ఉంటుంది కదా, మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా ఉన్నప్పుడు ఆ కాంతి ఎక్కువగా విజృంభించి ఏమైనా అంటుకోవడానికి ఇబ్బందిగా ఉండవచ్చు.
అగరబత్తులతో కానీ లేదా ఇలాగా ఏకవత్తితో కానీ దీపాలన్నిటికీ కూడా
కనుక జాగ్రత్తగా ఒత్తులన్నిటినీ కూడా దూరం దూరంగా ఉంచుకొని జాగ్రత్తగా చేసుకోండి.
చక్కగా వెలిగించండి.
ఇలా ఒత్తులన్నీ వెలిగించుకున్నాక పసుపు ముద్దతోటి వినాయకుడిని చేసుకొని వినాయకుడికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకొని రెండు అక్షింతలు వేసి ఆ వినాయకుడిని స్మరించుకోండి. ఏ పూజకైనా ముందు ఆది గణపతిని స్మరించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని శ్లోకమును ముందుగా స్మరించి ఆ ఆది గణపతిని దండం పెట్టుకొని ధూపదీపముతోటి ఆ ఆదిగణపతికి అయితే దండం పెట్టుకొని మీరైతే పూజను ఇంకా కొనసాగించుకోండి.
రెండు అక్షింతలు అయితే చెప్పులు వెలిగించి విష్ణుమూర్తిని చక్కగా అయిపోయింది. దాన్ని
వీడియోలో చూస్తున్నట్లు మీరైతే ఆదిగణపతికి దండం పెట్టుకొని ఈ రకంగా మీ దగ్గర పటికి బెల్లం లేదా అరటిపళ్ళు ఏమున్నా కూడా నైవేద్యం సమర్పించుకొని ముమ్మారు కదిపేయండి.
పెడతా నేను. చెప్పు చెప్పు చెప్పులు చెప్పులు.
ఆ రకంగా కదిపినాక మళ్ళీ యథాస్థానం అని చెప్పి వినాయకుడిని అక్కడే అక్కడే ఉంచండి. ఆ రకంగా చేసుకున్నాక వినాయకుడిని పూజ అయిపోయిన తర్వాత దీపం నమస్కారాయమి అని చెప్పి దీపాన్ని అన్నిటికీ కూడా నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని రెండు పసుపు కుంకుమలు అక్షింతలతోటి తులసి విష్ణువులకి కూడా నమస్కారం చేసుకోండి.
ఆరతి ఇచ్చేది ఇమ్మని హర్షిత, ఆరతి ఇస్తూ ఉంటుంది అది.
ఈ రకంగా గాలి బాగా వేస్తుంది కదా, అందువల్ల దీపాలు కొంచెం కదులుతూ ఉంటాయి.
ఇలా ధూపం వేసేయండి. బాగా వేసేయండి.
మీరు చూసుకొని సరిచేసుకోండి, దానివల్ల ఏ ఇబ్బంది లేదు.
దీన్ని
ధూపదీపాలతోటి ఆ నారాయణ్ణి స్మరించుకుంటూ మీ దగ్గర బొగ్గులుంటే బొగ్గులతోటి లేదా సాంబ్రాణి కడ్డీతోటి చక్కగా ధూపం అనేది వేయండి.
గాలి బాగా ఉంటుందండి, మొత్తం బాగా కదులుతూ ఉంటాయి.
ధూపానికి మించిన ఇంకా ఏమీ ఉండదు.
మళ్ళీ వెలిగించుకోలేదు.
అమ్మవార్లకి ఎంతగానో ఇష్టము. ఆ లక్ష్మీదేవికి కూడా ధూపం అనేది చాలా ఇష్టము. మీ దగ్గర ఉన్న బట్టి ధూపాలైతే చక్కగా వేసి స్మరించుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఆ నారాయణ్ణి స్మరించుకుంటూ దండం పెట్టుకోండి.
బెల్లం సమర్పించండి. బెల్లం సమర్పించేసి
దండం పెట్టుకున్నాక మీ దగ్గర అరటిపళ్ళు లేదా పళ్ళు ఏమైనా ఉంటే తాంబూలం అనేది సమర్పించుకోండి.
హర్షిత, అక్కడ అరిటాకు ఇమ్మను. హర్షిత, అరిటాకు ఇమ్మను.
అరటిపళ్ళు అయితే రెండు పెట్టాలి, లేదు పళ్ళు ఏమైనా ఉన్నట్లయితే ఒక పండు ఏదైనా పెట్టుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నట్లు నేనైతే ఇప్పుడైతే మీ వినాయకుడిని యథాస్థానం అని చెప్పి కలిపి నా పూజనైతే కొనసాగించుకోవడం జరుగుతుంది.
విష్ణువుని నీరాజనం బాగా కలిపేయండి. కలపండి చక్కగా. అరిటాకులో కానీ లేదంటే తమలపాకులో కానీ రెండు తాంబూలం అయితే ఇచ్చుకోండి.
తాంబూలం అయితే నేనైతే సమర్పించుకున్నాను.
తాంబూలం
మీరు అరటిపళ్ళు ప్లేస్లో పండు పెట్టుకున్నా పర్వాలేదు, లేదా అరటిపళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు.
అలానే అరిటాకులోని
ఈ రకంగా అరటిపళ్ళు సమర్పించుకున్నాక పక్కన నైవేద్యంలోని పులిహోర లేదా మీరు పులిహోరనైతే పెట్టుకోవచ్చు. పులిహోరని పెట్టుకోలేని వాళ్ళు పెసరపప్పు వడపప్పు అనేది సమర్పించుకోవచ్చు.
ఈరోజు నైవేద్యంగా పులిహోర కానీ లేదంటే వడపప్పు కానీ మనం సమర్పించుకోవాలండి.
ఎందుకంటే పులిహోరలోని మెతుకులు ఉంటాయి, అలానే వడపప్పులో కూడా మెతుకులు ఉంటాయి, పలుకులు ఉంటాయి.
ఏకాదశి పులిహోరలో మెతుకులు ఉంటాయి కనుక లేదంటే వడపప్పు కాకుండా పండు కనుక మనం పులిహోర లేదా వడపప్పు అనేది దేవుడికి ఈరోజు అయితే సమర్పించుకోవాలండి.
మెతుకులు అనేది మొత్తం మనం మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ నైవేద్యం అనేది సమర్పించలేకపోవచ్చు. ఆ రకంగా మనం మెతుకుల లెక్కన మనము దైవానికి సమర్పిస్తున్నట్లు అర్థమని చెప్పి వడపప్పు లేదా పులిహోరని మనము ఈరోజైతే నైవేద్యంగా సమర్పించవచ్చండి.
ఆ రకంగా వినాయకుడి పూజ అయిపోయాక రెండు అగరబత్తులతోటి
ఈ రకంగా చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్లు నేనైతే వడపప్పు అనేది ఈరోజు సమర్పించడం జరిగింది. వడపప్పు సమర్పించుకున్నాక రెండు అగరబత్తులతోటి చక్కగా ధూపాన్ని వేసి అమ్మవారిని దండం పెట్టుకోండి.
రెండు అగరబత్తులతోటి
తులసి
దీపం సమర్పించండి.
అని చెప్పేసి ధూపం చేసుకుని చక్కగా
దండం పెట్టుకొని ఆ నారాయణుని, ఆ శివుణ్ణి స్మరించుకొని, తండ్రి ఇట్టి నా ఈ పౌర్ణమి పూజని ఈ రకంగా నువ్వు చేయించుకుంటివి, ఇట్టి ఎటువంటి తప్పు ఒప్పులు ఉన్నా నన్ను దీవించు స్వామి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని పూజని యథావిధిగా కొనసాగించుకోండి.
దండం పెట్టుకొని నైవేద్యం
ఎందుకంటే మనం చేసే పూజలో ఎట్టి ఏ తప్పులు ఉన్నా కూడా, మనము చిన్న తప్పు ఉన్నా కూడా ఆ లోటుపాటులు దైవానికే తెలుసును. కనుక ఈ పూజలో ఎట్టి లోటుపాటులున్నా నన్ను క్షమించు స్వామి అని చెప్పి దైవాన్ని స్మరించుకుంటూ మీరైతే పూజను కొనసాగించుకోండి. ఈ రకంగా మొత్తం పూజ అయిన తర్వాత చక్కగా ముమ్మారు నైవేద్యం సమర్పయామి అని చెప్పి నైవేద్యానికి కొంచెం నీళ్లు చల్లి నైవేద్యాన్ని అయితే మీరు దేవునికి చూపించండి.
ఈ రకంగా మీ దగ్గర కొబ్బరికాయ ఉన్న కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ ఉన్నట్లయితే కొబ్బరికాయకి ఈ రకంగా వేసి
చూపించిన తర్వాత వీడియోలో చూస్తున్నట్లు మీరైతే ఇప్పుడైతే కొబ్బరికాయని చివరిగా కొబ్బరికాయని ధూపము చక్కగా వేసి కొబ్బరికాయని అయితే మీ దగ్గర ఉంటే కొబ్బరికాయ కొట్టండి. లేదు కొబ్బరికాయ మా దగ్గర మేము ఏర్పాటు చేయలేదంటే కొబ్బరికాయ లేకపోతే స్కిప్ చేసేసుకోండి, పర్వాలేదు. కొబ్బరికాయ ఉన్నట్లయితే ఈ రకంగా కొట్టి రెండు పిడలను చెరోవైపు పెట్టుకొని నమస్కారం చేసుకోండి.
అని చెప్పి చక్కగా
నమస్కారం చేసుకొని చివరిగా మనం హారతి ఇచ్చుకొని పూజనైతే ముగిద్దామండి. ఇప్పుడైతే ఈ వీడియోలో చూస్తున్నట్లు నేనైతే చివరిగా హారతినైతే ఇచ్చి నా పూజనైతే ఈ రకంగా, తండ్రి ఈ రకంగా నాకు శక్తి కొలది నీ పూజని చేసుకునే శక్తిని ఇచ్చావంటూ నేనైతే హారతిని ఇస్తున్నానండి.
ఇట్రా చితో.
ఇటు నా ఈ పూజలో ఎటువంటి లోపాలున్నా కూడా మీరు ఏ చూడు అయ్యా అంటూ మీకు వచ్చిన శ్లోకంతో దేవుణ్ణి అయితే స్మరించుకుంటూ చివరిగా హారతిని అయితే ఇవ్వండి. దీపాలను పెట్టేటప్పుడు చూసుకోండి జాగ్రత్తగా. హారతిని అయ్యి ఇచ్చేటప్పుడు కొంచెం చీరకొంగు అయ్యి దూరంగా పెట్టుకొని చక్కగా హారతిని అయితే పూర్తిగా ఇచ్చేసేయండి. అమ్మవారికి విష్ణుమూర్తికి చక్కగా హారతిని అయితే ఇచ్చేసి తర్వాత మూడు వందల అరవై ఐదు కూడా హారతిని అయితే చక్కగా ఇచ్చేయండి. శుభ్రంగా ఇచ్చేసి హారతిని అయితే ఇచ్చేసి మా చూపించేసి హారతిని మీరు కళ్ళకు అద్దుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా హారతిని అయితే ఇవ్వండి. ఈ రకంగా నా పూజని ఈ సంవత్సరం కార్తీక మాసపు పౌర్ణమి పూజని ఈ రకంగా చేయడం జరిగింది. హారతినిచ్చాక పసుపు వినాయకుడిని కలుపుతారు కదండి. పసుపు వినాయకుడి దగ్గర కొంచెం తీసుకొని పసుపుని నుదుటికి తాళిబొట్టుకి అయితే పెట్టుకొని.
మనకి పూర్తయితే ఈ రకంగా నుదుటికి నుదుటిని తాళిబొట్టుకి.